తాము కష్టార్జితంతో కొన్న ప్లాట్లను తమకు దక్కకుండా చేయడం అన్యాయమని Hyderabad Serilingampally site Maruti Hills welfare colony association సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో సైట్ కాలనీ వాసులు డాక్టర్ సదానందం, ఓరుగంటి రాజేంద్ర ప్రసాద్, నాగేందర్ కుమార్, ప్రభాకర్ media తో మాట్లాడారు. రంగారెడ్డి జిల్లా శేర్లింగంపల్లి మండలం గుట్టల బేగంపేటలోని సర్వే నెంబర్ 12, 13లో Site Maruthi Hills కాలనీ ప్లాట్లు ఉన్నాయని తెలిపారు. అయితే తమ ప్లాట్లు మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కూకట్పల్లి మండలం అల్లాపూర్ గ్రామం సర్వే నెంబర్ 30లోని సున్నం చెరువులో ఉన్నాయంటూ ప్రభుత్వం పేర్కొనడం అన్యాయమన్నారు. వేరువేరు ప్రాంతాలైనా తమ ప్లాట్లు ఎఫ్టీఎల్లో ఎలా ఉంటాయని ప్రశ్నించారు. ఎఫ్టీఎల్లో ఉన్నాయంటూ హైడ్రా ప్లాట్లను, రోడ్లను కూలగొడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. 2 దశాబ్దాల క్రితం తాము ప్లాట్లు కొన్నప్పుడు ఇక్కడ ఎలాంటి ఎఫ్టీఎల్ బఫర్ జోన్లు లేవని అన్నారు. ఈ ప్లాట్లు ఎఫ్టీఎల్లో లేవని స్థానిక ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ హైడ్రా అధికారులకు సూచించినా పట్టించుకోవడం లేదన్నారు. తమ ప్లాట్లపై ఈ ఏడాది ఆగస్టు 20న హైకోర్టు కూడా మధ్యంతర ఉత్తర్వులిచ్చినా ఖాతరు చేయడం లేదన్నారు. తమ ప్లాట్ల రిజిస్టర్ అయిన ఒరిజినల్ డాక్యుమెంట్లు తమ దగ్గర ఉన్నాయని స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని తమ ప్లాట్లు తమకు దక్కేలా అధికారులను ఆదేశించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో కాలనీ బాధితులు డాక్టర్ సాంబశివరావు, కుదూస్, కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
స్టేట్ కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీ నుండి వచ్చామండి. ఇది Guttala Begumpet village, Serilingampally mandal, survey number 12 and 13 ఉన్నదండి. అందులో మేము గత 85 1985 నుండి మా రిజిస్టర్డ్ ప్లాట్స్ ఉన్నవి. అప్పటి నుండి ఎటువంటి ఇష్యూ లేనిది సడన్గా 2014లో దీన్ని డ్రాఫ్ట్ ఎఫ్టీఎల్ అని డిక్లేర్ చేశారండి. అప్పుడు మేము ఏం డబ్బులు ఇచ్చుకోలేదు కాబట్టి మేము దాంట్లో డ్రాఫ్ట్ ఎఫ్టీఎల్ వెళ్ళిపోయింది. డబ్బులు ఇచ్చుకున్న వాళ్ళదంతా వాళ్ళది రిమూవ్ చేశారు. ఎఫ్టీఎల్ ఉన్నదాన్ని రిమూవ్ చేశారు. ఎఫ్టీఎల్ లేని ల్యాండ్ను మేము ఎఫ్టీఎల్గా ఇచ్చేశారు. అప్పటి నుండి మేము చాలా పోరాడుతూనే ఉన్నాము. మా యొక్క గోడ ఎవరు వినిపించుకోవడం లేదు. ఎందుకంటే డబ్బుతో వ్యవహారం, మేము డబ్బు పెట్టలేము కాబట్టి మా ప్రాబ్లం అట్లాగే ఉంది.
మాది ఎఫ్టీఎల్లో లేదు.
అందుగురించి మేము న్యాయం గురించి పోట్లాడుతున్నాము. హైకోర్టు కూడా వెళ్ళాము. హైకోర్టులో మాకు స్టేటస్ కో ఇచ్చింది. అయినా కూడా హైదరాబాద్ వాళ్ళు వచ్చేసి మా ల్యాండ్స్ మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా దాన్ని మొత్తం అన్నీ డిస్మెంటల్ చేసేసి, మాకు ఈ సార్ది 5 ఫ్లోర్ బిల్డింగ్ ఉన్నది, అన్ని పర్మిషన్స్ ఉన్నవి, అయినా కూడా డిస్మెంటల్ చెప్పకుండా ఎటువంటి నోటీస్ లేకుండా డిస్మెంటల్ చేస్తారండి. దీన్ని చెరువు అని ప్రూవ్ చేస్తున్నాడు ఆయన హైదరాబాద్. అది చెరువు కాదు సార్, చెరువు ఉన్నది అటు సైడు, అది అంతా మట్టిపోసి కప్పేశారు, దాన్ని చూడండి. ఎమ్మెల్యే గారు కూడా ఆయన కూడా చూపించాడు ఎంత మట్టిపోసి కప్పారు, ఎంత ఇది ఉంది అని. ఎమ్మెల్యే గారు కూడా చెప్పినా కూడా వినిపించుకోవడం లేదు. ఎమ్మెల్యే గారు వచ్చి ఆపితే ఆగారు, మళ్ళీ ఆయన వెళ్ళిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తారు. కనుక మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. మా ప్లాట్స్ మాకు కావాలి. ఎటువంటి ఇది లేదు మాకు.
మొత్తం ఎన్ని ఫ్లాట్స్ ఉంటాయండి అందులో?
మాది మొత్తం 237 ప్లాట్లు అండి.
అందులో ఎన్ని డిస్మాంటిల్ చేశారు?
అందులో మళ్ళీ 70 ప్లాట్లు కట్టుకోలేదు, దాన్ని తీసుకుంటున్నారు. తీసుకుంటడం వలన ఏదైనా మాకు ఒక లెటర్ కానీ ఏదైనా మాకు నోటీస్ ఇవ్వాలి కదా, మీ ల్యాండ్స్ మాకు అవసరము అన్నీ డిస్మెంటల్ చేశారు.
మీ హౌజెస్ను డిస్మాంటిల్ చేశారా? అన్ని మొత్తం
డిస్మాంటిల్ ఎన్ని చేశారు హౌసెస్?
ఒక 20 వరకు చేశారు.
అంటే 237లో.
కోర్టు ఏమని చెప్పిందండి? కోర్టు ఏమని చెప్పింది?
కోర్టు స్టాటస్ కో ఇచ్చింది, ఎవరు ఏమి అక్కడ చేయొద్దు అని ఇచ్చేది.
డెబ్రిస్ క్లీన్ చేయమని, డెబ్రిస్ క్లీన్ చేయమని చెప్తే డెబ్రిస్
మార్చిలో ఇచ్చేది స్టేటస్ కో ఇచ్చింది. మార్చి నుండి వాళ్ళు అడుగుతూ ఉన్నారు, మేము డెబ్రిస్ తీసేస్తాము, మేము క్లీన్ చేసుకుంటాము అది ఇది అంటే ఇవ్వలేదు. భాస్కర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన లేదు మీరు కౌంటర్ చేయంటే కౌంటర్ వేయడం లేదు వాళ్ళు.
ఇంతవరకు కౌంటర్ వేయలేరు వాడు కేసు.
తర్వాత ఇప్పుడు లక్ష్మణ్ గారు వచ్చారు. లక్ష్మణ్ గారు వచ్చినాక కూడా ఆయన కూడా ఏమీ వాళ్ళకు అవకాశం ఇవ్వలేదు. ఇక గత ప్రతి దాంట్లో వాళ్ళు అడుగుతున్నారు, మేము క్లీన్ చేసుకుంటాం, మాకు పర్మిషన్ ఇవ్వండి.
ప్లాట్లు రానియట్లేదు.
అతను ఒక పర్మిషన్ ఇచ్చాడు, మీరు క్లీన్ చేసుకోండి కానీ ప్లాట్లను డిస్టర్బ్ చేయకండి అని ఇందులో ఉన్నది క్లియర్గా మీకు ఇచ్చిన బుక్లో.
డెబ్రిస్ క్లీన్ చేయమని చెప్పారు.
సరే, లాస్ట్ చెప్పండి సార్, FTL లేదా అది చెప్పేసి.
ఓకే, ఇది మాది FTL లేదు, దీన్ని మేము న్యాయం కోరుకుంటున్నాము.
సర్వే నెంబర్ వేయాలి.
అదే సార్,
ప్రభుత్వానికి ఏమి విజ్ఞప్తి చేస్తున్నారు? గవర్నమెంట్కి ఏమి విజ్ఞప్తి చేస్తున్నారు?
గవర్నమెంట్కి ఏమి మాకు న్యాయం చేయండి, మాకు FTL లేదని FTLలో పెట్టారు, FTL ఉన్నవి తీసుకోండి. మేము చెరువును సుందరీకరణకు మేము ఆబ్జెక్ట్ చేయడం లేదు.
చెరువు ఎక్కడ ఉందో నిర్ణయం చేసుకోమన్నారు.
చెరువు ఎక్కడుందో నిర్ణయం చేసి దాన్ని FTL మార్చేయండి.
As per revenue records, it is 24.12 acre.